Hi hello welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి three blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. సింగిల్ తీసుకుంటే కనుక three eighty rupees free shipping అండి. టూ తీసుకుంటే కనుక సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి త్రీ బుక్ చేసుకోండి, నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేయండి. నైన్ హండ్రెడ్లో చాలా పెట్టానండి అండ్ క్లియరింగ్ సేల్లో ఇచ్చేస్తున్నాను మీకు. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఏవి కావాలనుకున్నా అవి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఉందనంగానే సేమ్ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ఉంది. అమౌంట్ పే చేసి అడ్రస్ కూడా పెట్టేసేయండి. నైన్ హండ్రెడ్కి three blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. వీటిలో సింగిల్ కలర్ బ్లౌజ్ ఉందండి. లైట్ స్కై బ్లూ కలర్ వస్తుంది, green colour. Back neck hand అనేది ఇలాగుంటుంది. బ్యాక్ నెక్ ఎలాగుందో ఫ్రంట్ అలాగే ఉంటుందండి. ఫ్రంట్ చూపించలేదని అనుకోకండి, మనకి బ్యాక్ నెక్ ఎలాగుంటుందో ఫ్రంట్ అలాగే ఉంటుంది. బ్లాక్ కలర్. ఇవి క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉందండి. ఈ వీడియోలో మీటర్వి కూడా ఉంటాయి. డార్క్ రాయల్ బ్లూ కలర్కి pink parrot green gold zari combination వస్తుందండి. బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. వీటిలో magenta pink colour, light మెంతి ఎల్లో కలర్, ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి three blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. నైన్ హండ్రెడ్కి త్రీ అంటే ఈచ్ వన్ బ్లౌజ్ మీకు వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. త్రీ హండ్రెడ్ రూపీస్తో మీకు నేను work cloth and free shipping ఇస్తున్నాను చూడండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. సింగిల్ అయితే కనుక three eighty rupees free shipping పడుతుందండి, ముందుగానే చెప్తున్నాను. రెడ్ లెమన్ ఎల్లో వస్తుందండి. వీటిలో కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి, కొన్ని టూ టూ పీసెస్ ఉన్నాయి. ఏ ఏవి కావాలనుకున్నా అవి హ్యాపీగా బుక్ చేసుకోండి. జస్ట్ నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే కనుక త్రీ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నానండి. అన్ని all designs three eighty rupees అండి. సింగిల్ తీసుకుంటే కనుక, టూ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీకి టూ, త్రీ తీసుకుంటే ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి త్రీ బుక్ చేసుకోండి, నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేయండి. పింక్కి రెడ్ కల్నేత కలర్ అండి. బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. వాటిలో కలర్స్ వచ్చేసి ఇవ్వండి. ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి. జస్ట్ నైన్ హండ్రెడ్కి three blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక మీటరే ఉంటుందండి. పింక్ డిజైన్ నుంచి మీటరే ఉంటుందండి. ముందు అన్నీ ఒకటి ఇరవై ఐదు పాయింట్లు వచ్చాయి. నెమలి డిజైన్ వస్తుందండి. ఇదిగోండి మనకి పికాకు డిజైన్ వస్తుంది. బ్యాక్ నెక్ అనేది ఇలాగుంది, హ్యాండ్ అనేది ఇలాగుంది. వీటిలో కలర్స్ వచ్చేసి purple colour, light magenta pink colour, Sky blue colour and violet colour అండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నైన్ హండ్రెడ్కి three blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఉందనగానే సేమ్ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. అమౌంట్ పే చేసి అడ్రస్ పెట్టండి. చూసారా అండి, థౌజండ్కి త్రీ బ్లౌజెస్ అమ్మినవి మీకు క్లియరింగ్ సేల్లో నైన్ హండ్రెడ్కి త్రీనే ఇస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. మల్టీపర్పస్ బ్లౌజ్ కూడా మీకు నైన్ హండ్రెడ్ త్రీలోనే పెట్టేశానండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. Beetroot pink colour, reddish pink colour, violet colour, pink colour, magenta pink colour, dark yellow colour, purple colour అండి. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి three blouses free shipping. Single తీసుకుంటే కనుక three eighty rupees free shipping అండి. ఈ వీడియోలో ఏవైనా టూ పర్చేజ్ చేస్తే కనుక సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి త్రీ బుక్ చేసుకొని నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేయండి. క్లియరింగ్ సేల్ అంటే కనుక ఎలాగుందో మీరే చెప్పాలి అండి. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. వీటిలో lavender colour, light pink colour, కొంచెం డార్క్ పింక్ కలర్ అండి. ఇది లైట్ డార్క్ వస్తుందండి. Beetroot light wine colour, dark red colour, light red colour. ఇంకా ఉన్నాయండి మీకు స్టాక్ అనేది చూపిస్తాను నేను. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. ఎల్లోకి ఆరెంజ్ కలనేత కలర్ అండి. జస్ట్ నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. సింగిల్ ప్రైజ్ వచ్చేసి వేరు ఉంటాయండి, ముందుగానే చెప్తున్నాను. సింగిల్ తీసుకుంటే three eighty rupees free shipping అండి. Brown colour three layer design అండి. Brown colour three layer design, cut work pattern వస్తుంది. బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. వీటిలో కలర్స్ వచ్చేసి light red colour, magenta pink colour, light magenta pink colour, ఇది లైట్ పింక్ కలర్ వస్తుందండి. ఇది లైట్ రెడ్ కలర్, అంటే రెడ్డిష్ మెరూన్ అంటాం కదా, ఆ రెడ్ అండి. ఇది లైట్, ఇది డార్క్ అండి. ఓకేనా. ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్లో కొంచెం రెడ్డిష్ పింక్ కలరే వస్తుందండి. మెరూన్ కలర్, కలర్స్ అనేవి కొంచెం మీకు క్లియర్గానే చెప్తున్నాను. మెజంతా పింక్లో టూ కలర్స్ అనేవి ఉన్నాయండి. టూ డిఫరెంట్ కలర్స్ అనేవి ఉన్నాయి. ఏది కావాలనుకున్నా అది హ్యాపీగా బుక్ చేసుకొని జస్ట్ నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే three eighty rupees free shipping. Two తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి బుక్ చేసుకొని నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేసేయండి. ఓకేనా. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి.
Maroon colour all over design వస్తుందండి. బ్యాక్ నెక్ హ్యాండ్ అనేది ఇలాగుంది. వీటిలో maroonish pink, green colour two blouses మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? వీటి ఫోటో మీకు క్లియర్గా వీడియో చేస్తున్నానండి, హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. లైట్ ఆరెంజ్ కలర్ అండి, neck deep eight and half ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకుని. ఈ బ్లౌజ్ ఒకటే అండి, మిగతావన్నీ neck deep ten to eleven మధ్యలోనే ఉన్నాయి. మెజెంతా పింక్ కలర్ అండి, సింగిల్ బ్లౌజ్ ఉంది. నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా మెజెంతా పింక్ అండి, సింగిల్ బ్లౌజ్ ఉంది. కొన్ని సింగిల్ బ్లౌజెస్ ఉన్నాయండి. ఇది పర్పల్ కలర్ అండి, సింగిల్ బ్లౌజ్ ఉంది. నైన్ హండ్రెడ్కి three blouses free shipping. Nine హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే three eighty free shipping, two తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీకి టూ, త్రీ తీసుకోండి. ఈ వీడియోలో ఏవైనా మీకు నచ్చినవి త్రీ బుక్ చేసుకుని నైన్ హండ్రెడ్ రూపీస్ పే చేయండి. Red colour back neck hand yellow magenta pink, parrot green కలర్కి రెడ్ కల్నేత కలర్, మెరూనిష్ రెడ్ కలర్ అండి. So reddish maroon colour. Cloth వచ్చేసి హప్పట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఉందనగానే సేమ్ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ఉంది, అమౌంట్ పే చేసి అడ్రస్ పెట్టండి. ఓకేనా? లిమిటెడ్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఇచ్చేసానండి, క్లియరింగ్ సెల్లో పెట్టేశాను. హ్యాపీగా బుక్ చేసుకుని నైన్ హండ్రెడ్కి three blouses free shipping. Thank you so much. Bye bye all మెంబర్స్కి.